వరంగల్ దుండగుల దాడిలో గాయపడ్డ ఫారెస్ట్ అధికారులను పరామర్శించిన మంత్రి కొండా సురేఖ. బాధితులతో మాట్లాడి క్షేమ సమాచారం తెలుసుకున్న మంత్రి. దాడి జరిగిన తీరుపై ఆరా. దాడి పాల్పడ్డ వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయాలని ఎస్పీకి ఆదేశాలు. అడవులను కాపాడే ఫారెస్ట్ సిబ్బందిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్న మంత్రి కొండా సురేఖ. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటాం. ఫారెస్ట్ ఉద్యోగులకు ఆయుధాల అంశం సీఎం దృష్టికి తీసుకెళ్తాను.
ప్రపంచంలో మంచి చెడు అందరూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ మెంటాలిటీ అట్లా
నువ్వు టెన్షన్ పడకు.
ఆలోచన ఉండదు. అదే ఎక్కడో మెదడు మీద ఎక్కడో పడడం, అక్కడే స్పాట్ డెడ్ అయిపోతారు కదా. ఇప్పుడు నీకేమైనా ప్రాబ్లమ్స్, మళ్ళీ ఏమైనా ట్రాన్స్ఫర్ అది ఇది ఏమైనా అవసరం ఉందా? నువ్వు అక్కడ కంటిన్యూ అవుతావా చెప్పు. అది నీకు ఏది రిక్వెస్ట్ ఉందో చెప్పు, మేము పై ఆఫీసర్స్తో మాట్లాడి నువ్వు ఎక్కడ పంపించాలో అక్కడ.
వాయిస్ వాయిస్ ఇస్తాను. ఫోన్ రెండు తీసుకోండి, బయట పట్టుకొని.
గేట్ 2లోని దామరవాయి అటవీ ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు జేసీబీతో చెట్లను తొలగించి నేలను చదును చేసి ఆ భూమిని ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేయడం జరిగింది.
అయిపోయి మొత్తం కెమెరా కింద నెడతానా?
ఆ సమాచారం దామరవాయి అటవీ శాఖ అధికారులకు అందింది. దీంతో forest section officer Vinod Kumar, forest beat officer Sarath చంద్రలు, సుమస్ కుమారు, Pasra base camp are Rajender driver, వీళ్ళందరూ టీమ్గా ఏర్పడి AP 36 AJ 7018 number patrolling వాహనం జీప్లో ఆ ప్రాంతానికి వెళ్లడం జరిగింది. శ్రీ సాయి, చింటూ అనే వ్యక్తులు సరోజ్ రెడ్డికి చెందిన జేసీబీతో చెట్లను తొలగిస్తూ నేలను చదును చేస్తున్న విషయాన్ని గమనించి వారితో పాటు అక్కడే ఉన్న సరోజ్ రెడ్డి సూచనల మేరకు వారు ఆ పని చేస్తున్నట్లుగా గుర్తించడం జరిగింది. చెట్లను ఎందుకు తొలగిస్తున్నారని వారు ప్రశ్నించగా డొంక తిరుగుడు వాళ్ళు సమాధానం చెప్పి రివర్స్ వీళ్ళ మీదకే మరి మాట్లాడడం కూడా జరిగింది. దీంతో జేసీబీని అటవీ శాఖ కార్యాలయానికి తరలించే ప్రయత్నము వీరు తరలించి ఉదయం వచ్చి తీసుకెళ్లాలని చెప్పి వారికి సూచించడం జరిగింది. దీంతో శరత్చంద్ర తానే జేసీబీని నడిపించుకుంటూ అటవీ శాఖ సిబ్బందితో కలిసి దామరవాయి అడవి కార్యాలయానికి వారు బయలుదేరడం జరిగింది. ఆ తర్వాత వెంటనే జేసీబీ ఓనర్ సరోజ్ రెడ్డి, శ్రీ సాయి, చింటులు వెంట పెట్టుకొని ఎఫ్బీఓ శరత్చంద్రపై ఇనుప రాడ్లతో దాడికి తెగబడి తీవ్రంగా గాయపరచడం జరిగింది. మా శరత్ చంద్రను హతమార్చే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ముగ్గురు ఒకతని మీదనే ముగ్గురు కూడా ఎట్ the same time రాళ్లతోటి attack చేయడం జరిగింది. మరి తలపై, చేతులపై అతనికి లోతైన గాయాలు కూడా అవ్వడం జరిగింది. ఆ దాడిని అడ్డుకోబోయిన మన వినోద్ కుమార్ అనే అబ్బాయిని కూడా మీరు చూశారు, చాలా తీవ్రంగా గాయపరిచి మరి అతని చేతి వేలు కూడా తీవ్రంగా రక్తస్రావమై దాదాపుగా ఇప్పుడు సర్జరీ, ఇప్పుడు ఈవినింగ్ అతనికి సర్జరీ ఉంది. కొంచెం అయితే ఆ వేలు కూడా మొత్తం తెగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. మరో ఎఫ్బిఓ సుమస్ కొంచెం స్వల్ప గాయాలతో తప్పించుకోవడం జరిగింది. మరి సుమస్ కుమార్ పస్రా బేస్ క్యాంపు are Rajender డ్రైవర్లు ఈ సంఘటనలకు వాళ్ళు సాక్షులుగా అక్కడ ఉండడం జరిగింది. గాయపడిన వినోద్ కుమార్, శరత్చంద్రలను మరి మొదట తాడ్వాయిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స అందించి తర్వాత 108 వాహనంలో వరంగల్లోని గార్డియన్ హాస్పిటల్ కి తరలించడం జరిగింది. నిన్న గార్డియన్ హాస్పిటల్ మరి మేనేజ్మెంట్ తో కూడా మాట్లాడడం జరిగింది. ఇద్దరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం లేదు, వాళ్ళు అవుట్ ఆఫ్ డేంజర్ లో ఉన్నారు. మరి ఆ సర్జరీ ఒకటి అయిపోతే మరి అతనికి ఉన్న ఇబ్బంది కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది అని అన్నారు. మరి రిపీటెడ్ గా వాళ్ళు ఏదైతే ఉందో స్కాన్స్ కానీ మన సిటీలు అవన్నీ కూడా తీయడం జరిగిందని చెప్పారు. ఇంటర్నల్ బ్లీడింగ్ కానీ ఇంటర్నల్ ఆర్గాన్స్.